హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో బట్టలు ఆరేసుకునే ఒక స్టాండ్ అయితే చూసేద్దాము. ఇది నేను flipkartలో ఆర్డర్ చేసా. దీని కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రూపాయలు పడింది. చూస్తున్నారు కదా, ఇది ఎక్కడైనా ఫోల్డ్ చేసుకుని చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. చాలామంది ఎక్కువగా అపార్ట్మెంట్లోనే ఉంటున్నారు. వాళ్ళకి రూమ్స్ అవి పెద్దగా ఉన్నా కూడా బాల్కనీస్ అలా అయితే చిన్నగా వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సో మాది కూడా అపార్ట్మెంటే. మనకి బట్టలు ఆరేసుకోవడానికి దండలు అలా కట్టుకోవడానికి కూడా వీలు ఉండదండి, చాలా తక్కువగా పడతాయి. అందుకనే నేను ఇది తీసేసుకున్నాను. దీన్ని ఫోల్డ్ చేసుకొని పక్కకు పెట్టుకోవడం కూడా చాలా ఈజీ. అవసరం ఉన్నప్పుడు మనం పెట్టుకోవచ్చు, లేదంటే మనం క్లోజ్ చేసి మంచం కింద ఇంకెక్కడ చిన్న ప్లేస్ అయినా దీనికి సరిపోతుందండి. చూడండి వీడియోలో దీన్ని ఫోల్డ్ చేయడం కూడా చాలా ఈజీ. అయితే ఇప్పుడు ఇవి మనకి మాల్స్లలో కూడా దొరుకుతున్నాయండి, అంటే డీమార్ట్, విశాల్ మార్ట్లో కూడా. అవి ఏంటంటే లావు వస్తున్నవి, ఇంత సన్నగా రావట్లే. కాకపోతే ఇది క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇప్పటికి చాలా డేస్ అయింది నేను తీసుకొని అయితే. ఈ స్టాండ్ మీద ఏంటంటే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే కొంచెం త్వరగా ఆరిపోతాయి, కానీ మనం హ్యాండ్తో వాష్ చేసినవి అయితే తొందరగా ఆరవు. అందులోటి మనకి దండల మీద గాలి కారినంత ఈజీగా ఇంట్లో ఆరవు. మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు కాకపోతే, బట్ తప్పదు కదా. బయట డీమార్ట్లో వాటికి దీనికి కొంచెం సన్నగా ఉండి స్పేస్ తక్కువ పడుద్ది అనేది నేను తీసుకున్నాను. ఇది మీకు ఎంతో అంత యూస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.